హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఒక్కసారి ఈ యొక్క పత్తి పంటను చూడండి, ఎట్లుందంటే మృదువుగా చాలా స్మూత్గా ఎలా ఉందంటే పూత కాత మీద ఉన్నది. మీ గద్వాల ఏరియాలలో ఇలా ఎవరిదైనా ఉందా స్వామి? సో గద్వాల్లో మొత్తం ఎర్ర పేను పడిపోయి కొసలు మాడిపోయి అంతా అరవై డెబ్బై ఎనభై రోజులు తొంభై రోజులు పత్తి పంట అంతా ఆగమైంది. కానీ ఈరోజు ఈ గద్వాల గద్వాల ఫీల్డ్కి రావడం జరిగింది స్వామి. వర్షం పడతా ఉంది, ఇప్పుడు ఆగింది వర్షం. ఎండలో వర్షం ఆగింది కాబట్టి ఫీల్డ్ తిరుగుతూ ఉన్నాము. వర్షాలు ఆగిపోయినాయి ఇవాటితోటి. మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మొత్తం ఎర్ర పేను పడి ముడత లెక్క కొసలు మాడిపోవడం, ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు, అలాగే గద్వాల, ఐజా ఇదంతా డ్యామేజ్ అయింది. ఈరోజు నేను కొండపల్లి గ్రామం, అలాగే గద్వాల మండలం, గద్వాల డిస్టిక్లో మన రాము అనే వ్యక్తి రైతు, ఆ స్వామి మన ఫాలోవరు. కొంచెం మొన్న పడతా ఉంది, కొంచెం బైస్కిడ్ అయి పడ్డం వలన దెబ్బలు తగిలినట్టు కొంచెం ఇంట్లో ఉన్నారు, చూసుకోండి స్వామి అన్నారు. వచ్చాము. కొండపల్లి గ్రామము, గద్వాల మండలము, సో గద్వాల డిస్టిక్. ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి మనకు ఆ రైతు ఆ వారాహి అండ్ గ్రోతింగ్ అయితే స్ప్రే చేశారు. ఫస్ట్ స్ప్రే వారాహి గ్రోతింగ్. ఇది కొట్టక ముందు చిన్నగా ఉండేది, కొంచెం ముడుతుండేది, సైడ్ బ్రాంచెస్ లేదు. ఇది కొట్టిన తర్వాత ఎదుగుదల బాగా వచ్చింది, అలాగే నీట్గా వచ్చింది. రెండవ స్ప్రే అకిరాన్. ఈ అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన అకిరాన్ వాడారు. సో ఖాళీ బాటిల్ ఇది, అల్యూమినియం బాటిల్. అకిరాన్ వాడడం వలన ఎర్ర నల్లి పోయి మొత్తం ముడుచుకొని ఉండేది, మొత్తం నిప్పు పెట్టి ఎర్రగా మాడిపోయినట్టుండేది. ఇవాళ చూడండి, ఎరుపు సమస్య లేదు, ఎర్ర నల్లి లేదు, నల్ల తామర లేదు, గులాబీ రంగు పురుగు లేదు, పూతకాత విపరీతంగా ఉంది, సైడ్ బ్రాంచెస్ ఉన్నవి, ఇగురు మీద ఉన్నది. సో ఈ అకిరాన్ తోటి అన్ని ఆల్ క్లియర్. మీరు కొట్టాలనుకుంటే గ్రోతింగ్ బాగా రావాలనుకుంటే ఎనభై రూపాయలు జిబ్రలిక్ యాసిడ్ కొట్టండి, సరిపోతుంది. మరి ఇంత కా ఇది ఎందుకు వాడడము? జిబ్రలిక్ యాసిడ్ వాడండి, సరిపోయింది. కొంచెం నీట్గా రావాలి, గ్రోత్ రావాలంటే అది వాడుకోండి. కానీ మొక్కకుండే లక్షణం ఏంది, మొక్క ఎలా రావాలి, ఎలా నీట్గా రావాలి, ఎలా సైడ్ బ్రాంచెస్ రావాలి, వేపుగా రావాలంటే సో అన్నీ కలిపి తయారు చేశారు దీన్ని అకిరాన్ని. అన్నిటికీ ఎర్ర పేను, నల్ల తామర, అలాగే పేను బంక, రెండు ముడతలు, గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్, ముడతలు, మొద్దు బారిపోయింది కూడా. సో ఇలా మొద్దు బారిపోయి ముదిరిపోయింది కూడా ఇలా నీట్గా లేతగా వస్తుందండి అకిరాన్ తోటి. ఒక్కసారి రైతులు ఏరియాలలో చూస్తూ ఉంటుంటే మొత్తం ఆగమైంది. ఒకసారి వాడి చూడండి ఆదోని, కర్నూలు, గద్వాల ఈ ఏరియాలలో. మళ్ళీ ఇక నేను ఆదోని బయలుదేరుతానండి. So bye.